Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. Telangana local body elections సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ వేడి పెరుగుతుంది. రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఆమోదం తెలిపింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు లేఖ రాసింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఈ ప్రక్రియ వేగంగా జరుగుతుంది. 50% రిజర్వేషన్ సీలింగ్ను సడలించే బీసీ కోటా అంశం కూడా ఈ చర్చల్లో ఉంది. 42% BC reservation అమలుకు ప్రభుత్వం జీవో జారీ చేయనుంది. పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ 285A సవరణకు బిల్లు సిద్ధమయ్యింది. రాష్ట్ర అసెంబ్లీ సెషన్లో ఈ బిల్లు ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. ఎన్నికల కమిషన్ ఇప్పటికే ఓటర్ల జాబితాను సిద్ధం చేస్తుంది. గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో ఓటర్ల జాబితా ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. ఆగస్టు 28, 30 మధ్య అభ్యంతరాల స్వీకరణ, సెప్టెంబర్ 2న తుది జాబితా విడుదల చేయనుంది. జిల్లా స్థాయిలో రాజకీయ పార్టీలతో సమావేశాలు జరుగుతున్నాయి. ఎన్నిక షెడ్యూల్ త్వరలో విడుదలయ్యే అవకాశం ఉంది. 3000 కోట్ల కేంద్ర గ్రాంట్ నిలిపివేత నేపథ్యంలో ఎన్నికలు కీలకంగా ఉన్నాయి. బీసీ సంఘాలు 42% రిజర్వేషన్ కోసం ఉద్యమాన్ని చేపట్టాయి. కాంగ్రెస్ ప్రభుత్వం సామాజిక న్యాయం కోసం చర్యలు తీసుకుంటుంది. విపక్షాలు ఈ నిర్ణయంపై ఎలా స్పందిస్తాయో చూడాలి. కొత్తగా ఎన్నికయ్యే స్థానిక ప్రతినిధులు పంచాయతీ అభివృద్ధికి కీలకం అవనున్నారు. ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. జీహెచ్ఎంసీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ స్థాయిల్లో ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హడావుడి మొదలయ్యింది. Virupakshi news ఈ ఎన్నికల ప్రక్రియపై నిరంతర అప్డేట్స్ను అందిస్తుంది. మీ ప్రాంతానికి సంబంధించి సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. Virupakshi news ప్రజల పక్షాన నిలిచే వార్తా వేదిక.